ఆందోళన నియోజకవర్గం జోగిపేట గ్రామంలో బసవేశ్వర జయంతి సందర్భంగా మహాత్మా బసవేశ్వరునికి పూలమాల వేసి పూజా కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మానవత్వాన్ని నమ్మినోడు, సమాజాన్ని ఆచరించినోడు, కుల అతీతులకు సమాజం కోసం పనిచేసినవాడు, కులాలు లేకుండా మతాలు లేకుండా కాయంలోనే కష్టం ఉండదని చెప్పి మన కష్టంలోనే పరమేశ్వరుడు ఉన్నాడని, పరమాత్ముడు ఉన్నాడు అని మానవతావాది బసవేశ్వరుడని చెప్పారు. ఈ కార్యక్రమంలో లింగాయత్ సోదరులు మరియు కాంగ్రెస్ నాయకులు, మున్సిపల్ చైర్మన్ పాల్గొన్నారు.
అన్న చేది అన్న అన్న కొంచెం వెనకకు వచ్చి చేతి ఇస్తే వస్తుంది కదా మీకు.
ప్రజలకు, మా ప్రాంత బసవేశ్వరుని భక్తులకు అందరికీ కూడా శుభాభినందనలు. బసవేశ్వరుడు అనే మహాత్మా బసవేశ్వరుడు ఎందుకంటామంటే
మహిళలందరూ కూడా ప్రతి సంవత్సరం కూడా ఇలాగే.
మానవత్వాన్ని నమ్మినోడు, సమానత్వాన్ని ఆచరించినోడు, కులాతీ సమాజ నిర్మాణకు కులాలు లేకుండా మతాలు లేకుండా కాయకమే కైలాసం అని చెప్పి మన కష్టంలోనే పరమేశ్వరుడు ఉన్నాడు, పరనామున్నాడు, పరమాత్ముడు ఉన్నాడు. మన ప్రతి ఒక్కరిని సమానత్వంతో సగౌరవంగా మనము చూడాలి, గౌరవించాలి, ఆదరించాలి, మానవత్వం పరిడిల్లాలని చెప్పి విశ్వసించిన, నమ్మి ఆచరించిన మహాత్ముడు, మానవతావాది బసవేశ్వరుడు. వారి సిద్ధాంతాలని నమ్మి ఈరోజు సమాజం నడుస్తున్నదో ఆ సిద్ధాంతాలు పరిడిల్లాలి, సమాజం మానవత్వంతో పెరగాలి, మనం అందరం కలిసికట్టుగా ముందుకు సాగాలి అని మరొక్కసారి మీ అందరికీ మహాత్మా బసవేశ్వరుని జయంతి సందర్భంగా శుభాకాంక్షలు, శుభాశీస్సులు తెలియజేస్తున్నాను.